అలాగే పెదనాన్న.
సా ని స గ మ ప ని మ ప గ మ ప ని స గ ని స ప ని మ ప గ మ స గ ని స ని ఆ. చూడమ్మా, నేను ఎలా అంటే ఎలాను. ఎంత నేర్చినా
ఎంత నేర్చినా
శభాష్, ఎంత చూచినా
ఎంత చూచినా
అయ్యో ఎంత వారలైనా
ఎంత వారలైనా
కాంతదాసులే.
ప్రేమదాసులే.
కాదమ్మా, ప్రేమదాసులు కాదు, కాంతదాసులే.
కాదు సార్, ప్రేమదాసులే.
అయ్యో తప్పమ్మా.
తప్పదు సార్.
అంతేనంటావా?
ఎంత నేర్చినా ఎంత చూచినా ఎంత వారలైనా ప్రేమదాసులే. ఎంత నేర్చినా
సంతతంబు శ్రీకాంత స్వాంత సిద్ధాంతమైన మార్గ చింతలేని వారెంత నేర్చినా.
సంతతంబు ఏకాంత సేవకై ఇంత తంతు చేసి చెంత చేరువారెంత నేర్చినా ఎంత చూచినా ఎంత వారలైనా ప్రేమదాసులే.
ఎంత నేర్చినా. లయలేనిదే స్వరముందున, స్వర రాగములు లేక పాటుందునా.
నువ్వు లేనిదే నేనుందునా, నా మనసు నిన్ను వీడి బ్రతికుండునా.
రాముడు విలువంచి సీతను పెండ్లాడే గదా,
పార్వతి తపించి పరమేశుని పొందెగదా. ఆ పాటి మనమైన తెగించమా, ఎంత నేర్చినా
ఎంత చూచినా ఎంత వారలైనా
ప్రేమదాసులే.
ఎంత నేర్పినా.
ముద్దున్నది పొద్దున్నది అధరాలు అదిరదిరి పడుతున్నవి.
తలపున్నది తలుపున్నది గడివేస్తే ఇరుకైన గది ఉన్నది.
ఇల్లే గుడి కన్నా మనకెంతో పదిలంగా,
పెద్దలు ఇద్దరిని ఇటులెంతో భద్రంగా కలిపారు సరదాల చెరసాలలో. ఎంత నేర్చినా ఎంత చూచినా ఎంత బాధలైనా ప్రేమదాసులే ఎంత నేర్చినా.
ఏ రిక్షా ఆ పాపు. <laughs> ఏం మాస్టారు కులాసావా?
ఆ నీ దయవల్ల కులాసాయి నాయన. కొండ నాలికి మందేయమంటే ఉన్న నాలుగు ఓడబీకెట్ట వెనకడికి ఎవడో.
ఇదిగో అనవసరంగా మాట్లాడకండి. నేనేం చేశానండి?
ఏం చేశావా? వేపకాయంత వెర్రి పుచ్చకాయంత పిచ్చి ఉన్న పిల్లని తీసుకొచ్చి పాఠం చెప్పమని చెప్పలేదు నాకు.
సీతను పెండ్లాడే గదా,
పార్వతి తపించి పరమేశుని పొందెగదా, ఆ పాటి మనమైన తెగించమా. ఎంత నేర్చినా
ఎంత చూచినా ఎంత వారలైనా
ప్రేమదాసులే.
ఎంత నేర్పినా.
ముద్దున్నది పొద్దున్నది అధరాలు అదిరదిరి పడుతున్నవి.
తలపున్నది తలుపున్నది గడివేస్తే ఇరుకైన గది ఉన్నది.
ఇల్లే గుడి కన్నా మనకెంతో పదిలంగా.
పెద్దలు ఇద్దరిని ఇటులెంతో భద్రంగా కలిపారు సరదాల చెరసాలలో. ఎంత నేర్చినా ఎంత చూచినా ఎంత బాధలైనా ప్రేమదాసులే ఎంత నేర్చినా.
ఏ రిక్షా ఆ పాపు. <laughs> ఏం మాస్టారు కులాసావా?
ఆ నీ దయవల్ల కులసాయి నాయన. కొండ నాలికి మందేయమంటే ఉన్న నాలికి ఊడబీకెట్ట వెనకడికి ఎవడో.
ఇదిగో అనవసరంగా మాట్లాడకండి. నేనేం చేశానండి?
ఏం చేశావా? వేపకాయంత వెర్రి పుచ్చకాయంత పిచ్చి ఉన్న పిల్లని తీసుకొచ్చి పాఠం చెప్పమని చెప్పలేదు నాకు.
లక్ష్మికి పిచ్చా? మీకెవరు చెప్పారండి?
నా అదృష్టం బాగుండి ఎవరో ఇద్దరు కుర్రాళ్ళు వచ్చి ఆ విషయం నాకు చెప్పబట్టి సరిపోయింది కానివ్వండి, లేకపోతే అమ్మో ఈ పాటికి పిచ్చాసుపత్రిలో తాటి చెట్టుతో పళ్ళు కొట్టుకుంటూ పడుండేవాడిని.
మీరు మా బావగారింటికి పాఠం చెప్పడానికి వెళ్ళడం లేదన్నమాట.
అసలు విషయం తెలిసి కూడా ఇంకా ఇంటికి వెళ్ళడానికి నేనే వెర్రి వెదనా ఏటయ్యా?
మరి నిన్న మా రైతు ఎవరో మాస్టర్ లక్ష్మి పాఠం చెప్పడం తను చూశానన్నాడండి.
ఇంకెవరో అయి ఉంటారు, నేను మాత్రం కాదు.
ఇంకెవరోనా? అయితే అమ్మా అమ్మా,
అమ్మో ఇదో రకం పిచ్చేమో.
అరే రే ఏమిటి ఇది రిక్షా బై తప్పుకో. అదేమిటండి ఇలా అయిపోయారేమిటి? నేను ఊళ్ళో లేకపోతే రిక్షా తొక్కి బతుకుతున్నారా?
అవునే, రిక్షా తొక్కునే బతుకుతున్నాను. కావాలంటే నువ్వు కూడా రిక్షాకి రూపాయి, నేను సరాసరి తీసి గోదావరిలో తోస్తాను. కొంపలంటూ పోయే వార్త విన్నాక వీడు సరిగ్గా రిక్షా తొక్కలేకపోతుంటే వాడిని ఎక్కించి నేను తొక్కుని వస్తున్నాను. ప్రబల బళ్ళల్లో ఆంజనేయుల్లో నిలబడ్డావురా, దిగ. ఇందా మళ్ళీ ఏమిటి రోడ్డు పాడు చేస్తున్నావు?
పాడు చేయడం ఏంటండి, కొత్త ముగ్గు వేస్తున్నా, కప్ప ముగ్గు.
కప్ప ముగ్గా చిప్ప ముగ్గు వేయి. ఆఖరికి రాజాగారు మనం పిలిచేది చెప్పే. ఎండగా ఉంది, గొడుగేసుకుని ముగ్గేసుకో. బావగారు, బావగారు, మీరు ఎక్కడున్నారా?
ఏమి నారాయణ,
బావగారు, మన కొంపకు ఒల్లేరైపోయింది.
ఏమిటయ్యా, ఏమిటి హడావుడి?
ముందు చెప్పండి, పైన సంగీత మహేష్ ఉన్నాడా?
ఉన్నాడు, అదిగో పాట వినిపిస్తుందిగా చూడు.
ఉన్నాడా?
చక్కని కీర్తనలు నేర్పుతున్నాడు, మంచి విద్య గలవాడు.
వాడి ఒక్కొక్క విద్య ఇప్పుడే బయటపడుతుందండి. ఈ మాస్టర్ నేను పంపిన మాస్టర్ కాదండి బాబు, కాడు.
నువ్వు పంపించినవాడు కాదా? మరెవరు?
ఆ రాజాయే ఈ వేషంలో వచ్చాడని నాకు అనుమానం. చూసారా, ఇది వాడి పనే బావగారు.
పిల్లని బయటికి పంపిస్తే వాడు వెంటబడుతున్నాడు, నన్ను ఇంట్లో ఉంచితే ఇక్కడ కూడా వాడు సిద్ధమయ్యాడు అనమాట.
ఎంతకి తెగించాడు చూడండి.
లక్ష్మి, లక్ష్మి.
నిద్రపోయే వాళ్ళని లేపగలం కానీ నటించే వాళ్ళని లేపగలమా బావగారు? ఇంకా ఆలస్యం చేయకుండా మా అబ్బాయి చేత లక్ష్మి మెడలో మూడు ముళ్ళు వేయించడం మంచిదని నా అభిప్రాయం బావగారు.
అవునాయన, నిజమే. కానీ అది ఇక్కడ కాదు, ఆ భ్రష్టుడు రాలేని స్థలంలో జరగాలి. నువ్వు అమ్మాయిని మన ఊరు పంపించి ఏర్పాటు చేయించు. వాడు అక్కడికి ఎలా వస్తాడో నేను చూస్తాను.
అక్కడే అయిపోయా రా.
నీకే చెప్పేది, వెళ్ళి జీపెక్కు. ఎక్కడికి?
పుస్తకం మర్చిపోయాను పెదనాన్న.
వచ్చేస్తుందన్నయ్య, ఒక్క నిమిషం. ఇంకా ఆలస్యం ఎందుకు, తొందరగా బయలుదేరు.
అత్తయ్య,
గట్టిగా అరవకు, వాళ్ళు వింటారు. చూడు, నువ్వు వెళ్ళకపోతే పెద్దయిన మనసు కష్ట పెట్టుకుంటారు. బయలుదేరమ్మా. నువ్వు మన ఊరు వెళుతున్నావని రాజా కబురు చేస్తానుగా.
నిజం అత్తయ్య?
పిచ్చిదానా, నీ బాధ నాకు తెలియదమ్మా. అన్నయ్య కింద ఎదురు చూస్తున్నారు, పద పద.
తప్పుకో.
తప్పు చేసేవాడు తప్పుకు తిరగాలి, నీలాగా. నాకేం అవసరం తప్పుకోవడానికి?
అంటే నేను తప్పు చేస్తానా?
ఓ ఆడపిల్లని కిడ్నాప్ చేసి ఎత్తుకుపోతున్నావు, అది తప్పు కదా?
ఆ ఆడపిల్ల పరాయిది కాదు, నా చెల్లెలు.
చెల్లైనా అక్కైనా ఓ మనిషి చేత ఇష్టం లేని పని చేయించడం తప్పు.
ఇష్టం లేని పని ఏమిటి? తను మా ఊరు వస్తాంది, తీసుకెళ్తున్నాను.
అబద్ధం రాజా, నీ నుంచి దూరం చేయాలని నన్ను బలవంతంగా లాక్కెళ్తున్నాడు.
లక్ష్మి,
అరవకు, గొంతు చిరుగుతుంది. ఓ వయసు వచ్చిన మనిషిని బలవంతంగా నిర్బంధిస్తున్నావని ఇప్పటికిప్పుడు నీ మీద పోలీస్ రిపోర్ట్ ఇచ్చి అరెస్ట్ చేయించగలను.
పోలీస్ రిపోర్ట్ ఇస్తావా? ఇవ్వు, పిలువు పోలీసుల్ని. నీకు తెలియదేమో, లక్ష్మికి ఇంకా మైనార్టీ తీరలేదు. మైనార్టీ తీరని పిల్ల వెంట పడి అల్లరి పెడుతున్నావని నేను నేను ఒక్క మాట అంటే ఎవరు అరెస్ట్ అవుతారో చూద్దాం. పిలు పోలీసుల్ని.
లక్ష్మికి మైనారిటీ తీరింది, ఆ విషయం నాకు తెలుసు.
ఎలా తెలుసు?
లక్ష్మి పుట్టిన తేదీ నిన్న, నిన్ననే తను మేజర్ అయింది. పిలవమంటావా పోలీసుల్ని?
పిలు, నువ్వే నష్టపోతావు. తేదీ లెక్కన పుట్టినరోజు జరుపుకోవడం మా ఇంట్లో అలవాట్లేదు. లక్ష్మి శ్రీరామనవమి నాడు పుట్టింది, నవమికి ఇంకా ఇరవై రోజులుంది. అప్పటికి కానీ తను మేజర్ కాదు. ఆ విషయం తెలుసుకో.
ఈ విషయం కోర్టులో చెల్లదు మిస్టర్.
మా ఆచారాలని కాదనే హక్కు కోర్టుకు లేదు మిస్టర్.
ఓకే, నిన్ను కాకపోయినా నీ పెద్దల్ని ఆచారాల్ని గౌరవిస్తాను నేను. నవమి నాడు లక్ష్మి మేజర్ అవుతుందంటున్నావు కదా, గుడ్. అప్పుడైనా మేజర్ అయిన మనిషి పెళ్లి తన ఇష్టానికి వ్యతిరేకంగా చేసే హక్కు నీకు లేదు, అది తెలుసా?
ఈ మాట నా మీద దాటే చెప్పు. ఈ లోపు లక్ష్మి పెళ్లి కాకపోతే కదా. పద.
ఆగు, ఈ లోపు నా పెళ్లి చేయాలని చూస్తే నా శవాన్ని కళ్ళ చూస్తావు.
లక్ష్మి,
హరి!
ఆగండి. ఇంకోసారి ఘర్షణ దిగితే ఏం జరుగుతుందో మీకు ఆ రోజే చెప్పాను. అయినా మీరు హద్దు దాటారు.
నేను పోలీస్ స్టేషన్లోకి అడుగు పెట్టారు కను, ఇదంతా నీ వల్లే జరిగింది.
నేను పోలీస్ స్టేషన్ మొహం చూసి ఎరగను. నువ్వే చేసావు ఇదంతా.
Shut up.
You shut up idiot.
ఏం కూసావురా?
ఆగండి. You stop it. Behave yourself. ఏ పిచ్చి పిచ్చిగా ఉందా? ఆటలాడుకుంటున్నారా?
ఎస్ఐ గారు, నేను రాజా అన్నయ్యని. జరిగిందంతా తెలిసింది. మా వాడిని జామీన్ మీద తీసుకెళ్ళడానికి వచ్చాను.
మీరు మాట్లాడుతున్నారు కదా అని వీరు జామీన్ ఇస్తారు, రిలీజ్ చేయండి ఎస్ఐ గారు.
ఓకే, ఇలా రండి. ఇక్కడ సంతకం పెట్టండి.
ఎస్ఐ గారు, వీరు గోవిందయ్య గారు, హరి పెద్దనాన్న గారు జామీన్ ఇవ్వడానికి వచ్చారు.
మీరు ఇక్కడ సంతకం చేయండి.
ఒసే ఇంటిదారా తాటకి పోతనా హిడింబి శూర్పణఖ, నా మొహాన కాస్త కాఫీ తగలైవే. డొల్లు పుచ్చకాయలాగా డొల్లుకుంటుందా. దా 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 దా.
వచ్చారా? ఆఫీస్ నుంచేనా?
కాదు, ఆఫీసు నుంచి ఆఫ్రికా వెళ్ళొస్తున్నా. అడగడం చూడు, ఎవరికైనా మెదడు బుర్రలో ఉంటుంది, అతి తెలివి తక్కువ వెధవలకి మోకాట్లో ఉంటుంది. నీకు మాత్రం అరికాల్లో ఫిక్స్ చేశాడా దేవుడు. ఇవాళ ఈ చీరలో నువ్వు చాలా అందంగా ఉన్నావు అంటున్నా. అచ్చం మర్రి చెట్టు మాను మీద చీరారేసింటాయి.
అబ్బా పోదరు, నాకు సిగ్గేస్తుంది.
కదలకు, పునాదులు కదిలినాయంటే ఈ మేడ కిందే సమాధి అయిపోతాను నేను.
కాఫీ తీసుకోండి.
కాఫీ Very good. కిరసనాయిల వాసన ఇస్తుంది. లేదు, కాఫీ.
మీరు రోజు నాతో ఇలా తీయగా మాట్లాడతారా?
తీయగా ఎప్పుడు తిండి చేసే దిక్కుమాలి పీనుగా.
ఏమిటి?
అవును అంటున్నా.
ఒప్పుకున్నారా?
అవును, నేను రోజు నిన్ను ఇలాగే తిడుతూ ఉంటాను. చాలా.
ఇది చూసారా?
ఏమిటది?
మొన్న మీ దగ్గర డబ్బు తీసుకుని పక్కింటి అబ్బాయికి ఇచ్చానన్నానే గుర్తుందా? అతను మద్రాసు నుంచి చెవిటి మిషన్ తెచ్చిపెట్టాడు.
చెవిటి మిషనా?
మరే ఇప్పుడు మీరు సణుక్కున్న మాటలు, గొణుక్కున్న తిట్లు చాలా చక్కగా వినిపించాయి. రోజు నాతో మీరు ఇలాగే మాట్లాడుతున్నా అన్నారు కదూ?
అవే రోజు అంటే అదే నీకు వినిపించదు కదా అని సరసం ఆడానంతే.
అదే సరసమే. నేను మీతో సరసం ఆడాలి, అలా నిలబడండి.
అమ్మాయి బాబాయ్ దండ పెడతాను. కొడు కొడు కొడితే అమ్మా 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 చచ్చాను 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 చచ్చాను. అలా బాధకే నీ చపాతీ కదా చెగోరు బట్టలే తేలిపోరు. ఇక చాలా ఆపవే నా బంగారు కొండ, అలా బాధకే బాబా బకాసులో ఎక్కడ తెచ్చావురా?
ఇంకో సంబంధం?
అవును, పిఠాపురం నుంచి వచ్చింది. మంచి స్థితిపరులు. రేపు నవమి నాడు Seetharama Kalyanam జరిపించాక మంచి ముహూర్తం చూసి మనవాడి పెళ్లి కూడా చేయించేస్తాను.
నవములోపు ఆ ఊరు వాళ్ళు సీత విగ్రహాన్ని ఇస్తామన్నారా?
ఇస్తే మంచిదే, లేకపోతే మరో సీతనైనా తయారు చేయించి కళ్యాణం జరిపించి తీరుతాను.
రెండు విషయాల్లోనూ మీరు వక్రంగానే ఆలోచిస్తున్నారండి. పద్నాలుగేళ్లు అటు సీతని ఇటు రాముని దూరంగా ఉంచారు. ఇప్పుడు ఇంకో కొత్త సీతను తెస్తామంటున్నారు. అలాగే చిన్నప్పటి నుంచి లక్ష్మీ రాజా భార్యాభర్తలు అనుకున్నాం. ఇప్పుడు ఇంకో పిల్లనిచ్చి పెళ్లి చేస్తామంటున్నారు.
ఈ వాదనలు అనవసరం. నా నిర్ణయానికి తిరుగులేదు. లక్ష్మికి రాజాకి పెళ్లి జరగడానికి వీల్లేదు, అంతే.
అదే నీ నిర్ణయం అయితే నా నిర్ణయం కూడా విననే. రాముడి జీవితంలో ఇంకో సీత లేదు, నా జీవితంలో ఇంకో లక్ష్మి రాదు.
అయితే రేపు నవమికే పెళ్లి చేసేద్దాం అంటావా?
అవును బావగారు, ఆ రోజుతో లక్ష్మి మైనారిటీ తీరిపోతుందని హరి రాజాతో అన్నాను అంటున్నాడు కదా. ఆ విషయం విన్నా కూడా వాడు ఊరుకుంటాడా? మైనారిటీ తీరగానే వాళ్ళిద్దరూ ఏకమై పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చి ఠింగురంగానే పెళ్లి చేసేసుకుంటే మనం పిసుకోలేక చావాలి.
అది నిజమేననుకో, కానీ నవమంటే ఇరవై రోజులు కూడా లేదు. పెళ్లి ప్రయత్నం చేయగలవా?
ఆ ఈ రోజుల్లో పెళ్లి ఏర్పాట్లకు భయపడ్డాడు బావగారు. బజార్లో రెడీమేడ్ జీలకర్ర బెల్లాలు, రెడీమేడ్ మంగళసూత్రాలు, రెడీమేడ్ పప్పన్నాలు దొరుకుతాయి. రెడీమేడ్ పెళ్లి వారు కూడా దొరుకుతారు. మీరు ఊ అనండి, నేను అవన్నీ చూసుకుంటాను.
బావా,
అరవకు.
ఇటు నుంచి ఎలా వచ్చావు?
గోడకి
గోడెక్కొచ్చావా?
ప్రేమించే కళ్ళకి గోడలు ఊడలా అనిపిస్తాయి, రాళ్ళు తాళ్ళలా కనిపిస్తాయి లక్ష్మి.
రా బావా, రా కూర్చో. అయ్యో, రాక రాక మొదటిసారి మా ఇంటికి వచ్చా. నీకు సరిగ్గా మర్యాదలు చేయడానికి కూడా వీలు లేకుండా కాసిన మజ్జిగ తెచ్చిపెట్టినా?
వద్దు, కింద వాళ్ళకి అనుమానం వస్తుంది.
నాకని చెప్తేస్తానుగా.
వద్దు లక్ష్మి, నేను ఇక్కడ ఉండే ఈ కాసేపట్లో నువ్వు ఒక్క క్షణం కూడా నాకు కనుమరుగు కావడానికి వీల్లేదు. మనం విడిపోయే ముందని చివరి కలయికేది.
విడిపోవడం ఏమిటి?
శాశ్వతంగా కలిసి ఉండటం కోసం మనం తాత్కాలికంగా కొన్నాళ్ళు విడిపోవాలి లక్ష్మి.
నీ మాటలు నాకు అర్థం కావడం లేదు బావా.
నిన్న హరేమన్నాడు గుర్తు చేసుకో లక్ష్మి. నవమి నాటికి నీ మైనారిటీ తీరిపోతుందన్నాడు. ఈ విషయంలో నేను ఎంతో ఆలోచించాను. నీ మైనారిటీ తీరిన మరుక్షణం నుంచి మనిద్దరినీ ఆ ముక్కోటి దేవత ఏకమైనా దూరం చేయలేరు. కానీ ఈ లోపం మనం ఇలా కలుస్తుంటే మన కలయిక గిట్టని పెద్దలందరూ ఒక్కటై ఏదో అడ్డుగోడ కట్టాలని, అభ్యంతర పెట్టాలని ప్రయత్నిస్తారు.
అందుకని
నేను మా ఊళ్ళో, నువ్వు ఈ ఊళ్ళో ఉంటే ఒకరినొకరు చూసుకోకుండా ఉండలేం. పోనీ నవమి దాకా మనం కలుసుకోకుండా నిగ్రహించుకుందామంటే మన మనసులో మన మాట వినవే.
ఏం చేద్దామంటావు ఇప్పుడు?
వచ్చే అష్టమి దాకా నేను ఎక్కడికో విడిపోతా లక్ష్మి.
ఎక్కడికి?
ఎక్కడికో చోటికి. నేను గట్టిగా అరిచినా నా పిలుపు నీకు, నువ్వు పెద్దగా పిలిచినా నీ కేక నాకు వినిపించినంత దూరానికి వెళ్ళిపోతాను. గడువు పూర్తయ్యేదాకా తిరిగి రాను. నరాల్ని దహించేసి ఆ విరహ బాధని ఏదో రకంగా సహిస్తాను, భరిస్తాను.
అంతవరకు నిన్ను చూడకుండా నేను ఉండలేను బావా, నా వల్ల కాదు.
ఇలా చెప్తున్నానే కానీ నేను మాత్రం ఉండగలనా? కానీ కానీ తప్పదు లక్ష్మి. గుండె రాయి చేసుకుని ఒక్క ఇరవై రోజులు నువ్వు గడపగలిగితే.
ఇరవై రోజులు కాదు, రెండు రోజులు, రెండు క్షణాలు కూడా నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను. నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకు బావా, నీకు దండం పెడతాను, ఎక్కడికి వెళ్ళకు.
పిచ్చిదానా, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెడతాను? నన్ను చూడాలనిపిస్తే ఒక్కసారి కళ్ళు మూసుకో. ఆ మూతపడ్డ లేత కళ్ళ నిండా నేను కనిపిస్తాను.
అలాగైతే ఈ ఇరవై రోజులు కళ్ళు మూసుకుని గడిపేస్తాను బావా.
లక్ష్మి,
వస్తున్నాను, బట్టలు మార్చుకుంటున్నాను.
ఇక నేను వెళ్ళొస్తా లక్ష్మి.
వెళ్ళక తప్పదంటావా?
తప్పకుండా వెళ్ళాలంటాను. వెళ్ళినా త్వరలోనే మళ్ళీ వస్తాను కదా. ప్రేమకి నిర్వచనం చెప్పిన శ్రీకృష్ణుడు పుట్టిన అష్టమి నాటి రాత్రి నేను నిన్ను కలుస్తాను. పెళ్లికి భాష్యం చెప్పిన శ్రీరాముడి పెళ్లి రోజున నిన్ను నా సొంతం చేసుకుంటాను. ఈ లోకంలో పవిత్రమైన ప్రేమనేదే సత్యమైతే మన ప్రేమ అసత్యం కాదు లక్ష్మి. కొన్ని వేల చేతులు కలిసినా కలిసిన మన ఈ రెండు చేతుల్ని వేరు చేయలేవు. నవమి నాడు ఈ హరి కాదు, ఆ హరి అడ్డుపడ్డా మన పెళ్లి జరుగుతుంది, జరిగి తీరుతుంది.
లక్ష్మి, రాత్రే పెద్దనాన్నగారు మేము మాట్లాడుకున్నాం. వచ్చే నవమి నాడు నీ పెళ్లికి ముహూర్తం పెట్టాం.
నవమి నాడా? చాలా thanks అన్నయ్య. సరిగ్గా నా మనసులోనూ అదే రోజుంది, మీరు ఆ రోజు చెప్పారు. అలాగే నవమంటే ఇంకా ఎన్ని రోజులు లేదు కానివ్వండి, పెళ్లి ఏర్పాట్లంటే మాటలా, ఎన్ని చూసుకోవాలి. లక్ష్మీ నవమి నాడే చేసుకుంటాను, సరేనా? పెళ్లి పనులు చూడండి.
బావా బావా, లక్ష్మి అలా మాట్లాడుతుంటే నాకేమిటో భయంగా ఉంది బావా. ఇంక ఈ పెళ్లి తప్పించుకోలేనన్న నిర్ణయానికి వచ్చి ప్రాణం తీసుకునేంత పిచ్చి పని చేస్తుందేమోనని భయమేస్తుంది.
లక్ష్మి అంత పిచ్చిది కాదు లత, అది మన చెవులకే తాటాకులు కడుతుంది. ఆ రాజాగాడు ఏదో కొత్త ప్లాన్ చెప్పుంటాడు, ఇది ఇలా కొత్త నాటకం మొదలుపెట్టింది. చూస్తా, ఆ రాజాగాడిని కలిసి తేల్చేస్తాను. వద్దు వద్దని చెప్పినా వాడు నా చెల్లెలు వెంట పడుతూనే ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏదో కొత్త నాటకం మొదలు పెడుతున్నాడు. ఈసారి పిచ్చి వేషాలేస్తే కొట్టి ఊరుకోను, నరికి పోగులు పెడతాను. ఒళ్ళు దగ్గర పెట్టుకుని నడుచుకోమని నా మాటగా చెప్పు. <laughs> ఏమీ వినిపించలేదు. నీకు అనవసరమైన వినిపిస్తాయి, అవసరమైన వినిపించవరా. చెవిటితనం యాక్ట్ చేయకరా రాస్కెల్. గోప గుయ్యమైన శబ్దమైనా వినిపించిందా?
ఇదేంటి ఇలా సెటిల్ అయిపోయింది? హరి గురు, ఇటు రా గురు, ప్లీజ్ ప్లీజ్. ఇటు కూడా ఒకటి ఇచ్చాడు గురు. ఇటు.
ప్రేమకి నిర్వచనం చెప్పిన శ్రీకృష్ణుడు పుట్టిన అష్టమి నాటి రాత్రి నిన్ను కలుస్తాను. పెళ్లికి భాష్యం చెప్పిన శ్రీరాముడి పెళ్లి రోజున నిన్ను నా సొంతం చేసుకుంటాను.
అలాగైతే ఈ ఇరవై రోజులు కళ్ళు మూసుకుని గడిపేస్తాను బావా.